TV triple nine news కి స్వాగతం. సూళ్లూరుపేట జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో మొదలైన రాష్ట్ర పక్షులు ఫ్లెకామింగ్ ఫెస్టివల్ పండుగ పద్దెనిమిది నుంచి ఇరవైవ తేదీ వరకు జిల్లా కలెక్టర్ వెంకటేష్ మరియు సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల ఆధ్వర్యంలో జరుగుతున్న పక్షుల పండుగ ఇది జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో ఏర్పాట్లు పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర పక్షుల పండుగను విజయవంతం చేయాలని, అలాగే తడ దగ్గర ఉన్న భీమినేనిపాలెం నేలపట్టు పక్షుల కేంద్రం మరియు పులికాటుప్పు నీటి సరస్సును సందర్శించి అందించాలని కోరారు.
కమిటీ కూడా వేసుకున్నాం. దానికి అరేంజ్మెంట్స్ చూడడానికి ఇవాళ కలెక్టర్ గారు గ్రౌండ్కి వచ్చారు. మనకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో ఫైవ్ సైట్స్ కన్ఫర్మ్ చేశారు. నేలపట్టు, అటకాంతిప్పలో బర్డ్స్ ఉంటాయి, బర్డ్ శాంక్చురీ ఉంటుంది. బర్డ్ శాంక్చురీలో వచ్చిన అందరూ సమయం పాటిస్తూ లైన్ వైజ్గా ఎలాంటి గొడవలు లేకుండా, ఎందుకంటే అది కొంచెం నేరో ఏరియా. సార్ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అక్కడ కూడా. కాబట్టి ప్రజలు కూడా కొంచెం సహకరించి ఎలాంటి ఇబ్బందులు పడకుండా, ఎలాంటి తోపులాట్లు లేకుండా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ప్రశాంతంగా జరిపించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే బీవీపాలెంలో బోటింగ్ ఉంటుంది. అలాగే శ్రీ సిటీలోని ఇండస్ట్రియల్ సంబంధించి అలాగే ఫ్లెమింగోస్ గురించి కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రౌండ్లో మనకు కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి. ఎవ్రీడే ఫైవ్ నుంచి నైన్ వరకు కూడా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి. వాటన్నిటికీ కూడా సార్ మాట్లాడేశారు అందరినీ. కాబట్టి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అధికారులకి సహకరించి సమన్వయం పాటించి ఫ్లెమింగో ఫెస్టివల్ని బంధుమిత్రులతో కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
పాయింట్. అదేవిధంగా సూళ్ళూరుపేట గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఇక్కడ మెయిన్ ఈవెంట్, ఇక్కడ మొత్తము ఓపెనింగ్ క్లోజింగ్ సెరమనీ ఇక్కడే జరుగుతుంది. Adventure sports, cultural activities, stalls Sri City నుంచి, అదేవిధంగా షార్ నుంచి అన్ని స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ ఎవ్రీథింగ్ కూడా ఈ గ్రౌండ్స్లో ఇక్కడ జరుగుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ బీవీపాలెం బోటింగ్ క్లబ్ ఒకటి, అక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈసారి కొత్తగా శ్రీ సిటీ వారి సౌజన్యంతో శ్రీ సిటీలో కూడా దేశ నలుమూల నుంచి ఈ అటవీ అటవీ తర్వాత వన్య సంపదకు సంబంధించి వర్క్ చేసేటువంటి ఎన్జిఓస్, అదేవిధంగా ఈ వెట్లాండ్స్, ఈ తడి నేలల్లో వచ్చే పక్షుల మీద స్టడీ చేసే ఎన్జిఓస్, అకాడమిషియన్స్, ఐఐటి తిరుపతి వాళ్ళు, ఐసర్ వాళ్ళు, అదేవిధంగా బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ అని వాళ్ళకు మేజర్ ఎన్జిఓ ఉన్నారు. అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా అక్కడికి తీసుకొచ్చి ఈ Pulicat bird sanctuary, Nelapattu bird sanctuary యొక్క ఈ సెన్సిటివ్ ఈకో సిస్టమ్ గురించి వాళ్ళలో అక్కడ డిస్కషన్ పెట్టి ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ ఎంతమంది దీనివల్ల డిపెండ్ అయి ఉన్నారు, ఈ ఈకో సిస్టమ్ వల్ల ఎవరెవరికి లాభదాయకం, ఎట్లా దీన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎట్లా కన్జర్వ్ చేయాలి, ఫ్యూచర్ జనరేషన్స్ కూడా దీన్ని ఎట్లా కాపాడి అవేర్నెస్ అనేది ఎట్లా క్రియేట్ చేయాలనే దాని గురించి కూడా మనం ఒక సింపోజియం, ఒక వర్క్షాప్, సిఎస్ఆర్ కాన్క్లేవ్ అనేది కూడా శ్రీ శ్రీ సిటీ లో మనం రెండు రోజులు చేసుకుంటున్నాం. మొత్తానికి చూసుకుంటే మన సెంటర్ వచ్చేసి మెయిన్ ఆబ్జెక్టివ్ ఈ ఫ్లెమింగో బర్డ్స్, ఈ Pulicat eco system, Pulicat bird sanctuary, Nelapattu bird శాంక్చురీని awareness create చేస్తూ పిల్లల్లో, సైంటిఫిక్ కమ్యూనిటీలో, లోకల్ కమ్యూనిటీలో, లోకల్ దీని మీద డిపెండ్ అయ్యే వాళ్ళందరి మీద కూడా వాళ్ళ లైవ్లీహుడ్స్ పెంచడం కోసం మెయిన్ ఫెస్టివల్ చేసేది. సో దాంట్లో భాగంగానే ఇతరత్ర కల్చరల్ యాక్టివిటీస్, ఇతర అవేర్నెస్ కార్యక్రమాలు కూడా మనం జరుపుకుంటున్నాము. సో రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి మనకి దీని ఓపెనింగ్ సెరమనీ ఉంటుంది. సో గౌరవ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ మనకు టూరిజం మంత్రివర్యులు కూడా విచ్చేయనున్నారు. అదేవిధంగా మూడు రోజులకు కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి మినిస్టర్స్, అదే లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ జిల్లా నుంచి, చుట్టుపక్కల నెల్లూరు, చిత్తూరు జిల్లా నుంచి కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అదేవిధంగా మనకి ఈ ఫెస్టివల్కి తమిళనాడు నుంచి కానీ నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల నుంచి కూడా ప్రజలు చాలామంది విశేష స్పందన వస్తుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా మనము ఈ బజ్ అనేది బాగా క్రియేట్ అయింది. సో ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి ఏమంటే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు పిల్లల పిల్లల నుంచి కానీ పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. శానిటేషన్కి సంబంధించి, ఫుడ్కి సంబంధించి, అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలతో, పెద్దవాళ్ళు కూడా మీ ఫ్యామిలీస్ అందరితో వచ్చి తిరుపతి జిల్లా ఆతిథ్యాన్ని మీరు అందిపుచ్చుకోవాలని, అదేవిధంగా ఈ మీరు ప్రకృతిలో మీరు ఒకటై మీరు ఇక్కడ ఉన్నటువంటి పక్షుల్ని ఎప్పుడో ఒకసారి వచ్చి ఈ పక్షుల్ని కూడా వీక్షించడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి గైడ్లు కూడా పెట్టాము, బైనాక్లర్స్ పెట్టాము వాటిని వీక్షించడానికి. సో అన్నీ చూసి వాటి గురించి అవగాహన పెంచుకొని వీటిని కాపాడడంలో కూడా మీరు ఒక భాగస్వామి అవుతామని కోరుకుంటున్నాము. So three days please do come with families, please do come with children, enjoy the facilities provided here by the state government, by the district administration. So C C T V cameras పెట్టాము, డ్రోన్స్ పెట్టాము, క్రౌడ్ మేనేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు కూడా చూసుకుంటున్నాము. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. మరొకసారి అందరికి కూడా ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి వచ్చేసి రేపు రేపు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి మీరు ఇక్కడ ఈ ఏరియాని కూడా మొత్తం నేలపట్టు, పులికాట్ రెండింటిని కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలని, మీరు కూడా వీటి గురించి నేర్చుకోవాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.